వాసవి అందరికీ నమస్కారం. ఈరోజు దసరా శరన్నవరాత్రులు తాడిపత్రి నందు మహావైభవంగా జరుగుతాయి. ఇరవై రెండు తొమ్మిది ఇరవై ఐదు నుండి రెండు పది అక్టోబర్ వరకు దసరా ఉత్సవాలు జరుగుతాయి. ఈరోజు ఈ దసరా ఉత్సవంలో భాగంగా అమ్మవారు శ్రీశైల భ్రమరాంబికాదేవి అలంకారంలో దర్శనమిస్తారు. ప్రతిరోజు ఉదయము సుప్రభాత సేవతో మొదలుకొని అభిషేకాలు, హోమాలు మరియు అమ్మవారు తోమాల సేవ వెండి రథంలో ఆలయ ప్రాకరణ జరుగుతుంది. సాయంత్రము అమ్మవారు అలంకరణదారులతో వివిధ అలంకరణలతో చక్కగా అలంకరింపబడుతుంది. ఈరోజు శ్రీశైల భ్రమరాంబికా దేవి అలంకారంతో అమ్మవారు దర్శనమిస్తారు. అలాగే ఉభయందారులతో వివిధ పూజా కార్యక్రమాలు ఉంటాయి. పండగ రోజు విజయదశమి రోజు భీమవరం వారిచే పటాకులు, అలాగే కేరళ వారిచే వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు అరేంజ్ చేసినాము. అలాగే మేము కొత్తగా ఎన్నికైన తర్వాత మన అధ్యక్షుడు తలుపుల సురేంద్రనాథ్ గారు బిందెసేవ కార్యక్రమం ఏర్పాటు చేసినారు. గత మూడేళ్ల నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. బిందెసేవ కార్యక్రమం వల్ల పెళ్లి కాని యువతులకు, యువకులకు పెళ్లి జరుగుతుంది, తొందరగా వివాహకం జరుగుతుంది, వాళ్ళ కోరికలు నెరవేరుతాయనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నూతనంగా ఏర్పాటు చేయడం అనేది. ఈ రోజు కూడా ఆ రోజు కూడా ప్రత్యేకంగా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసినాము. కావున మేము ఈ మీడియా వాళ్ళ ద్వారా ప్రజలందరూ మా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలవుతారని కోరుచున్నాము. జై వాసవి.
తాడిపత్రి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో దసరా శరణ ఉత్సవాలు ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రారంభమవుతాయి. అలాగే అక్టోబర్ రెండు పది రెండు వేల ఇరవై వరకు బ్రహ్మాండంగా ఆర్యవైశ్య సంఘం అందులో శరణ ఉత్సవాలు జరుగుతాయి. దాని సందర్భంగా ఈ పొద్దు మూడవ రోజు శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున అలంకారము వివిధ రూపాల్లో చేయబడుతుంది. ప్రతిరోజు సేలం నుంచి ప్రత్యేకంగా అలంకారాలకు స్టోన్ వర్క్తో చేపిస్తున్నాము. అలాగే సరస్వతీ దేవి మాకు అమ్మవారికి ముఖ్యమైన రోజు మూలా నక్షత్రము. ఆ రోజు బిందె సేవ కార్యక్రమం కూడా ఉంటుంది. ఆ కార్యక్రమంలో పురుషులు, మహిళలు, యువకులు, యువతులు అందరూ పాల్గొని బ్రహ్మాండంగా అమ్మవారికి మూలా నక్షత్రం సందర్భంగా చేయబడుతుంది. అలాగే దుర్గాష్టమి రోజు సాంస్కృతిక కార్యక్రమాలతో అమ్మవారికి నరబలి ఇవ్వదు. నరబలి అంటే కనుక ఒరిజినల్ కాదు, డూప్లికేట్ ఆర్టిఫిషియల్ తయారు చేసి పన్నెండు గంటలప్పుడు మర్దన చేస్తారు. తద్వారా విజయదశమి రోజు అమ్మవారికి గ్రామోత్సవం ఉంటుంది. సాంస్కృతిక కార్యక్రమములు మరియు బా భీమవరం నుంచి బాణాసంచా కార్యక్రమాలు వివిధ రకాలతో అమ్మవారి గ్రామోత్సవం జరుగుతుంది. కావున తాడిపత్రి పుర ప్రజలందరూ ఈ కార్యక్రమాలలో పాల్గొని అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలని ఆర్యవైశ్య సంఘం తరపున తెలుపుతున్నాము. జై వాసవి. తాడిపత్రి తలుపుల సురేంద్రనాథ్, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు.